అడవితల్లి ముద్దుబిడ్డ కొమరంభీం జయంతి సందర్భంగా ఇల్లందు కొత్త బస్టాండ్ సెంటర్లోని కొమరంభీం విగ్రహానికి T B J K S deputy general secretary S Ranganath, Tekulapalli ఉపాధ్యక్షులు చీమల సత్యనారాయణ, బొల్లి మౌనిక భాగ్య పూలదండ వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా రంగనాథ్ మాట్లాడుతూ భూమి కోసం, నీళ్ల కోసం, అడవి కోసం, ఆదివాసీ హక్కుల కోసం నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన గోండుల బెబ్బిలి అడవి తల్లి ముద్దుబిడ్డ కొమరంభీం. ఆయన స్ఫూర్తితోనే తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ దాస్య శృంఖలాలు తెంచి విమోచన కోసం తొలి ముఖ్యమంత్రి తెలంగాణ సాధకుడు కేసీఆర్ పోరాటం చేశారని, మళ్లీ ఓసారి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల కోసం తెలంగాణ ప్రజలను చైతన్యవంతం చేయడానికి పోరాటం చేయాల్సి వస్తుంది అని తెలిపారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ప్రజా సమస్యలు ఎజెండాగా కొమరం భీం స్ఫూర్తితో పోరాడాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు జబ్బర్, వసంతరావు, లలిత్ కుమార్ పాసి, రామ్లాల్ పాసి, ఉపేందర్, కడకంచి వీరస్వామి, సర్దార్ గౌస్మియా, గడ్డి శ్రీను, రాజపల్లి శ్రీను, మహేష్, పరకపల్లి రవి, జారా కృష్ణ, రాజశేఖర్, ఇమ్రాన్ ఇమ్రాన్ దామర శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కొమరం భీం ఆశయాలను ఆశయాలను సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కొమరం భీమ్ గారు తన జాతి కోసం గోండు బెబ్బుల్లాగా నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి వారి జల్ జంగల్ జమీన్ అనేటటువంటి హక్కుల కోసం పోరాటం చేసినటువంటి యోధుడు. అలాంటి నాయకుడి యొక్క స్ఫూర్తితోనే తెలంగాణ పోరాటం కూడా జరిగింది. ఆయన సేవలను గుర్తించినటువంటి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ పండుగను, ఆయన యొక్క జయంతిని రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించడానికి కూడా తీసుకోవడం అనేది తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆయనకు సరైనటువంటి నివాళి జరిగిందని భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కూడా మళ్ళీ ఒకసారి ఆయన యొక్క స్ఫూర్తితోటి ఈ రాష్ట్రంలో చైతన్యాన్ని కలిగించి ప్రజలందరినీ కూడా చైతన్యం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలను ఎలాగైతే మోసం చేసి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుందో, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తుందో దానికి వ్యతిరేకంగా ప్రజలందరినీ జాగృతపరిచి మళ్ళీ ఒకసారి పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటాను. జై తెలంగాణ! కొమరం భీం కొమరం భీం ఆశయాలను జై తెలంగాణ!